నమస్తే, welcome back అండి. చక్కని బ్యూటిఫుల్ బ్లౌజెస్తో అయితే కనుక ఈరోజు ఈ వీడియోలో ప్రజెంట్ చేయడానికి నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, ఎలాంటి సారీ మీదకైనా సరే చక్కని బ్లౌజెస్ అండి ఇవన్నీ. మీకు కాంట్రాస్ట్లో అలాగే మీకు మ్యాచింగ్లో కూడా చాలా బడ్జెట్ రేంజ్లో అయితే కనుక తీసుకొచ్చాను డిఫరెంట్ డిజైన్స్ని Le Puma Studios నుంచి. అలాగే మ్యామ్ ఇంతకుముందు కూడా మనకి చాలా వీడియోస్ ఇచ్చారండి. ట్రస్టెడ్ సర్వీస్ ఉంటుంది, మీకు బల్క్గా కావాలన్నా కూడా ఇస్తారు. అలాగే హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్గా కూడా ఇవ్వటం అయితే కనుక మేడం యొక్క ప్రత్యేకత అండి. Le Puma Studio వారికి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మనకి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ మిషన్స్ కానివ్వండి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు సొంతంగా మగ్గాలపైన చక్కగా చేసిస్తారు, ఇట్లా రెడీమేడ్గా కూడా చేసిస్తారు. డీటెయిల్డ్గా అయితే కనుక నేను క్లియర్గా అయితే కనుక ఓపెన్ చేసి చూపెడతానండి. ఈసారి ఎక్స్ట్రాగా ఈ న్యూ ఇయర్కి స్టిచ్చింగ్ ప్రాసెస్ని కూడా స్టార్ట్ చేశారండి. ఒక బ్లౌజ్ తీసుకుంటే మీకు కంప్లీట్గా మీ సైజ్తో కూడా స్టిచ్చింగ్ చేసే ఫెసిలిటీని కూడా యాడ్ చేశారనమాట. సో ఓపెన్ చేస్తాను నేను, డీటెయిల్గా అయితే కనుక మాట్లాడదామండి. ఫస్ట్ మనం ఇప్పుడు రాబోతున్న సీజన్ ఏంటంటే మనకి ఇప్పుడు మొత్తం సంక్రాంతి ఫెస్టివల్ ఉంది, తర్వాత కూడా కొన్ని వెడ్డింగ్స్తో కూడా ఉన్నాయి కాబట్టి మంచి మంచి బ్లౌజెస్ అయితే కనుక నేను తీసుకొచ్చానండి. Heavy work blouses. So చూడండి ఎంత బాగా వచ్చిందో, క్వాలిటీ డీటెయిలింగ్ కానీ చాలా చక్కగా అయితే కనుక ఉన్నాయండి. మీకు ఇట్లా కావాలంటే స్టిచ్చింగ్ కూడా ఉంటుంది. సో చూడొచ్చండి, ఇంత హెవీ వర్క్లో అయితే కనుక మీకు చాలా చక్కగా అయితే వీటిని స్టిచ్చింగ్తో అయితే కనుక చేయించారనమాట. మనం ఒకవేళ బ్లౌజ్ తీసుకుంటాం కదా అండి, స్టిచ్చింగ్ ఛార్జెస్ అయితే కనుక ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఒకవేళ స్టిచ్చింగ్ చేసి పంపమన్నా కూడా పంపుతారనమాట. ఇది దీనిలో ఉన్నటువంటి కలర్స్ చూడండి అండి ఎంత బాగున్నాయో. సో నేను మీకు కొన్ని కలర్స్ అయితే చూపెడతాను. నేను Le Puma వారిదైతే కనుక డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి మీకు ఏ కలర్ కాంబినేషన్లో కావాలని అనుకుంటారో ఆ కలర్ ప్రకారంగా అయితే కనుక మీరు చూడొచ్చు అండి. చూడొచ్చు ఎంత పెద్దగా అయితే కనుక వచ్చిందో మనకి ఫ్యాబ్రిక్ పైన. ప్లస్ సైజ్ వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక మీకు మనీ వర్త్ అండి. ఇవన్నీ కూడా ప్రైజెస్ చాలా రీజనబుల్. ప్రతి దానికి కూడా ప్రైస్ అనేది నేను డిస్ప్లే పైన మెన్షన్ చేస్తాను, మీకు డౌట్ లేకుండా. స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే ఎక్స్ట్రా. అండ్ దీనిలోనే మనకైతే కనుక ఇది టిష్యూ మెటీరియల్ పైన అయితే కనుక ఉంటుందండి. ఇదేమో క్రీమ్ కలర్ అండి. సో మీకు టిష్యూలో ఇట్లా డిఫరెంట్ కలర్ చార్ట్స్ అయితే కనుక ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా వారి యొక్క ఓన్ మేకింగ్ మగ్గాలపైన నేసినటువంటి డిఫరెంట్ డిజైన్స్ అండి. సో ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత లుక్స్ చాలా బాగుంటాయి. అండ్ దీనిలోనే మనకి పిస్తా గ్రీన్లో ఇంకొక కలర్ చార్ట్ అండి. ఇప్పుడు పేస్టల్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇందులో మీకు ఏది కావాలన్నా సరే పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. నేను ప్రతి డిజైన్ ఒకటి ఓపెన్ చేసి చూపెడతానండి. సో ఇప్పుడు ఎవరు కూడా లాంగ్ వీడియోలు అంత ఇష్టపడడం లేరు కాబట్టి కొంచెం షార్ట్గానే మెయిన్ మెయిన్గా అన్నీ అయితే కనుక చూపెడతాను. ఇంకేదైనా డౌట్ ఉన్నా కానీ మీరు మ్యాన్ అయితే కనుక ఎంక్వైరీ అనేది చేసుకోవచ్చు అండి. వా, ఎవర్ గ్రీన్ అయితే కనుక మనకి అన్నిటి మీదకి వచ్చేలాగా ఇలా పట్టులో అయితే కనుక వచ్చిందండి. ఇది హాఫ్ పట్టులో కావాలన్నా మీకు చేసిస్తారు, టిష్యూ మీద కావాలన్నా కూడా చేసిస్తారు. కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంది. స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా మ్యామ్ దగ్గర అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. చూడండి ప్యాటర్న్ ఎంత బాగుందో. బ్రైడల్ కోసం అయితే కనుక పర్ఫెక్ట్ చాయిస్ అండి, చాలా బాగుంటుంది. పల్లకి స్టైల్ అనమాట ఇది. మనకైతే కనుక స్టిచ్చింగ్ చేసిన తర్వాత లుక్. సో మీకు అయితే ఒకటి డిజైన్ అనేది ఓపెన్ చేసి నేను ఫ్యాబ్రిక్ కూడా చూపెడతానండి. ఇట్లా మీరు ఒకవేళ మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ బట్టి కానివ్వండి, కాంట్రాస్ట్ కాంబినేషన్ బట్టి కానీ మీరైతే కనుక తెప్పించుకోవచ్చు. సో యాజ్ it is బ్లాకే ఉంది, బ్లాకే ఓపెన్ చేద్దాము. సో మీ తె మీరు కొనుక్కున్న తర్వాత అయితే కనుక మీకు కుట్టించుకోవాలనుకుంటే కనుక సో మీకు అయితే కనుక ఇమీడియట్గా కుట్టేసేసేసి మీకు ట్రాక్ ఐడి అది పెట్టేస్తారు డీటెయిల్స్ అనేది. Then మీకు అయితే కనుక డెలివరీ అయిపోతుందండి. చక్కగా ఇట్లా హాఫ్ పట్టు మెటీరియల్ పైన అయితే కనుక హెవీగా బ్రైడల్ కాంబినేషన్ కోసం అయితే కనుక వచ్చిన ప్యాటర్న్ అండి. మంచి కాటన్ మెటీరియల్తో కనుక కుట్టించుకుంటే మంచి లైఫ్ వస్తుందండి. సో చాలా సంవత్సరాలు అయితే కనుక ఈ బ్లౌజ్ మనతో ఖచ్చితంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఇట్లా మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయండి. సో మీకు ఏ కలర్ కావాలి, ఏ కలర్ మీకు సూట్ అవుతుంది, మీ సారీలో ఉండేటువంటి కాంబినేషన్కి మీకు ఏది కాంట్రాస్ట్ సెట్ అవుతుంది అని అనుకునే దాన్ని బట్టి మీరైతే కనుక పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. ప్రతిదానికి కూడా నేను కాస్ట్ అనేది డిస్ప్లే పైన మెన్షన్ చేస్తానండి. Le POOMA STUDIO వారి వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా నేను మీకు డిస్ప్లే పైన చేశాను. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. సింగిల్ కూడా అవైలబుల్, బల్క్ క్వాంటిటీ కూడా మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే వారి ఓన్ మగ్గాలు ఉన్నాయి, మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీకి సంబంధించింది కాబట్టి మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా మీకు ఇట్లా తయారీ చేసి ఇవ్వగలరు. ఎవరైనా ఒకవేళ కొత్తగా ఈ న్యూ ఇయర్కి బిజినెస్ ప్లాన్ చేసుకోవాలనుకున్నా, లేదు ఇంట్లోనే ఉండి లేదు షాప్ పెట్టుకోవాలనుకుంటే కూడా మీకైతే కనుక మంచి సపోర్ట్గా అయితే కనుక ఉంటారండి. లేదు మీరు మాకు ఒక సింగిల్ పీస్ సరిపోతుంది అనుకుంటే కూడా హోల్సేల్ ప్రైస్లో మీరు ఇలాగా కూడా తీసుకోవచ్చు. సో అన్నీ కూడా నేను మీకు ఒక ఒక్కొక్క బ్లౌజ్ని ఇట్లా స్టిచ్చింగ్ చేయించి శాంపిల్ కోసం అయితే కనుక చూపిస్తున్నానండి. Then కస్టమర్కి ఏంటంటే కరెక్ట్గా అర్థమవుతుంది డిజైన్ అవుట్లుక్ తర్వాత ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ ప్రకారంగా అనమాట. మీకు నచ్చిన డిజైన్ ప్రకారంగా మీరు అయితే కనుక పర్చేజ్ అనేది చేసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. వైట్ పైన combination, beetroot combination and pink colour combination టైప్లో వచ్చింది. థ్రెడ్ సాఫ్ట్ థ్రెడ్ ఉందండి. పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ ఉంది. మనకైతే కనుక ఫిట్ అయ్యేలాగా వారి యొక్క టైలర్స్ కూడా స్టిచ్చింగ్ అనేది చేస్తారండి. సేమ్ వైటే ఓపెన్ చేద్దాము. ఒక వైట్ ఉంది ఇక్కడ, సేమ్ ఇట్లా వస్తుందండి మీకు ఫ్యాబ్రిక్. మీకు ఇదే కావాలన్నా కొనుక్కోవచ్చు మీరు. ప్రతిదానికి అయితే కనుక ప్రైస్ అనేది నేను మెన్షన్ చేస్తానండి. ప్లస్ సైజ్ వరకు కూడా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు అనమాట. సో ఆఫ్టర్ తర్వాత మీకు స్టిచ్చింగ్ లుక్ అనేది ఇట్లా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్చింగ్ చేసినందుకైతే కనుక మనకి కాటన్ లైనింగ్ అది పెట్టి మీ సైజ్ వైజ్గా అయితే కూడా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేస్తారండి. జస్ట్ దీనికి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటారు అంతే. దీనిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. నేను కలర్స్ అయితే కనుక పెడతాను. సో మీకు ఏ కలర్ కాంబినేషన్ సెట్ అవుతుంది దాని ప్రకారంగా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు చాలా వరకు గోల్డ్, టిష్యూ ప్రతి సారీస్ పైకి వస్తున్నాయి కదా అండి. సో మీ కాంబినేషన్ మీ శారీ ప్రకారంగా మీకు ఏది కావాలంటే ఇలా మనకేంటంటే టిష్యూ మెటీరియల్ పైన కూడా ఉంది. ఏ ఎగ్జాక్ట్ అయితే ఇవి మనకి పట్టు శారీస్ మీద కూడా వచ్చేస్తాయండి లుక్. సో ఇట్లా మనకైతే కనుక magenta pink colour combination, blue colour చూడండి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
సో ఇలా ఉంటాయన్నమాట కలర్ కాంబినేషన్స్. మీకు ఏ కలర్ని బట్టి కావాలనుకుంటే ఆ కలర్ ప్రకారంగా తీసుకోవచ్చు. కాంబినేషన్ ఏంటంటే మంచి బ్రైట్ పింక్కి ఎల్లో కదా, సో చాలా బాగా కనబడుతుందండి. ఇలా ఉంటాయన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ సర్వీస్ కూడా ఉంటుందండి. అందులో కూడా మీకు ఎలాంటి డౌట్ లేదు. హ్యాపీగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, అది ఒకటైనా వందైనా. నెక్స్ట్ అయితే కనుక మనం చూడబోతున్నామండి నా బ్యాక్గ్రౌండ్లో కలర్ఫుల్గా కనపడుతున్నటువంటి కాటన్ Blouses అండి. ఈరోజు నేను వేసుకున్నది కూడా మనకైతే ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కుదిరిందో మీరు చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ కూడా ఇలాంటి మంచి డిజైన్ అయితే కనుక ఇట్లా వచ్చిందనమాట. అచ్చంగా నా సైజ్కే కుట్టినట్టుగా అయితే కనుక భలే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీకు ఇక్కడ ట్యాగ్ ఉంది చూడండి. మీ సైజ్ వైజ్గా అయితే కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇందులో మనకైతే కనుక సైజెస్ అనేది ఇట్లా అవైలబుల్గా ఉంటాయండి. కాటన్ మెటీరియల్ పైన ఉంటాయి ఇవి. ఇవి వితౌట్ లైనింగ్ ఉంటాయండి. లోపల ఖర్చు కూడా మనకి వన్ వన్ ఇంచే ఉంటుంది. అన్నీ కూడా మ్యాక్సిమం ఇవి front open blouses, prince cut blouse పైన వచ్చాయండి. కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయండి. నేను ఇలా చూపెడతాను. సో వీటికి సంబంధించినటువంటి ప్రైస్ కూడా నేనైతే ట్యాగ్ చే మన డిస్ప్లే పైన అయితే కనుక పెట్టేస్తానండి. సో మీకు ఏదైనా నచ్చిందనుకుంటే కనుక మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సో మీ శారీస్కి తగినట్టుగా మీరు హ్యాపీగా అయితే కనుక వీటిని రెగ్యులర్ బేస్ మీద హాయిగా వాడుకోవచ్చు అండి. మంచి క్లాత్ ఉంది, చాలా కంఫర్ట్గా ఉంది. నిజంగా చెప్తున్నాను కదా, ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ ఉందండి. డైలీగా వేసుకోవాలనుకునే వారికి, ఆఫీస్కి, అలాగే టీచర్స్కి, పర్టికులర్గా లెక్చరర్స్కి లైక్ డీసెంట్గా అయితే కనుక మనకి ఈ డిజైన్ మంచి అవుట్ఫిట్ అయితే కనుక ఉందండి. మనకి ఇట్లాగా హై బోట్ నెక్స్లో అయితే కనుక ఉంటాయి కాబట్టి లుక్ కూడా నీట్గా ఉంటుందండి. సో ఇలాంటి కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకైతే కనుక డెఫినెట్గా తీసుకోవచ్చు అండి. అన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లో ఉంటాయి. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా, ఎన్ని సైజులు కావాలన్నా, ఎన్ని డిజైన్లు కావాలన్నా కూడా మీకు మేడం అయితే కనుక ఇవ్వగలుగుతారనమాట. అండ్ ఫస్ట్ టైం చూస్తూ ఇంకా కూడా Household Product ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కలెక్షన్స్ అప్డేట్స్ మీద మన ఫాలోవర్స్కి తప్పకుండా డిఫరెంట్ వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయి. తప్పకుండా మీ షాపింగ్కి అయితే హెల్ప్ అవుతాయండి. సో ఇది ఒక మంచి వీడియో అనుకుంటున్నాను. ప్రజెంట్ రాబోయేటువంటి ఫెస్టివల్ సీజన్కి, వెడ్డింగ్ సీజన్కి అయితే కనుక చాలా మంచి కలెక్షన్స్ అయితే నేను షేర్ చేశానండి. సో మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు సింగిల్గా తీసుకోవాలనుకున్నా, బిజినెస్ ప్లాన్ చేసుకోవాలనుకున్నా డిస్ప్లే పైన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Le POOMA STUDIO వారి యొక్క డిజైన్స్ అనమాట ఇవన్నీ. అండ్ రీసెంట్గా కూడా మనం కొన్ని వీడియోస్ ఇచ్చామండి. ఆ వాటిలోంచి మీకు ఏదైనా నచ్చవచ్చు కాబట్టి ఆ లింక్స్ కూడా కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. And two three days back వారైతే కనుక కంప్లీట్గా బ్లాంకెట్స్ మీద ఒక వీడియో లాంచ్ చేశారనమాట. Any blanket only four ninety nine free shipping అండి. చాలా మంచి ఆఫర్ ఇచ్చారు. యాక్చువల్గా మేబీ స్టాక్ ఉందో లేదో తెలీదు, బట్ ఎంక్వైరీ చేయండి. ఆ వీడియో లింక్ కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను. అది కూడా చాలా మంచి వీడియో, చాలా మంచి బ్లాంకెట్స్ అండి. గిఫ్టింగ్కి కానివ్వండి, ప్రజెంట్ ఉన్న సీజన్కి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ చాలా బాగున్నాయి బ్లాంకెట్స్ కూడా. ఇది ఇది ఒక డిజైన్ అండి. సో ఇట్లా కలర్ఫుల్ డిజైన్స్ అంతా కూడా మేడం దగ్గర డిఫరెంట్ Sizes మనకి ఇవి అవైలబుల్గా ఉంటాయండి. అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి మీకు. స్టిచ్చింగ్, ఫినిషింగ్, ఫిట్టింగ్ అంతా కూడా మీకు పర్ఫెక్ట్గా ఒక మెజర్ ఇచ్చి కుడితే టైలర్స్ ఎలా ఉంటాయి అలా వస్తాయండి. సో ఇవండి మంచి కలెక్షన్స్ నేను మీకు ఇచ్చానని అనుకుంటున్నానండి. యాక్చువల్గా ఇది ఇంకా షార్ట్ వీడియోనే, డిజైన్స్ చాలా ఉన్నాయి ఇంకా మ్యామ్ దగ్గర. మీరు ఒకవేళ చూడాలనుకుంటే కనుక మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా మీకు మ్యామ్ రిప్లై ఇస్తారు. తన దగ్గర ఉన్నటువంటి డిజైన్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్లో షేర్ చేస్తారు. వీటినే కాకుండా మిగిలిన వాటిని కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు వచ్చేస్తా. Thank you, take care, happy shopping, bye friends.